Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
లోక కళ్యాణార్థం లక్ష పసుపు కొమ్ములతో అమ్మవారి సుమంగళి వ్రతం సామూహికంగా నిర్వహించినట్లు ఆర్యవైశ్య మహిళ సంఘం ప్రతినిధులు ఇరుకుల్లా రాజమణి రమేష్ పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని వేణుగోపాల స్వామి దేవస్థానం ఆవరణలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా లక్ష పసుపు కొమ్ములతో అమ్మవారికి సుమంగళి వ్రతం నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో వందలాది మంది ఆర్యవైశ్య మహిళలు పాల్గొని సామూహికంగా వ్రతాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరుకుల్లా రాజమణి రమేష్, మాధవి లావణ్యలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నిర్వహించే వ్రతాలలో భాగం.
సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీభుషాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషాద్భుతాం జపాకుసుమభాసురాం జప విధౌ స్మరాత్మికాం.
ప్రదీద ప్రదీద సకల సౌభాగ్యో దేవాభిరంగదా బ్రహ్మయో భోజనం దదాతి సా భవ్యోసాయ దేవతా బ్రహ్మణోపాయతి యజమాన ఆయుర్యోగో దదాతి భగవాన్ యమాయ సోమగుంగమదాయవతాంగభిः దేవసత్యాదవన ప్రజవే అశ్వినోర్వాహుభ్యాం ఓం కేతం కర్ణన్న కేతవే కేతో పర్యా అపోషతే సంశస్విరజాయత సచిత్ర చిత్రం సచిత్రం చిత్ర నక్షత్రం యోదం చంద్రాభృతం త్రిపురః ఆవాహయామి.
కలోలా ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపన.
లక్ష పసుపు కుంకుమలు నోము, కొమ్ముల నోము, లక్ష పసుపు కొమ్ముల నోము, కుంకుమ గాజులు నోముకున్నాము సామూహికంగా. అసలు ఈ నోము నోముకోవడానికి ఏంటి కారణం అంటే, ఈ ఆడవాళ్ళందరికీ ఎన్ని రకాల అయినటువంటి సిరి సంపదలు అమ్మవారు ఇచ్చినా కానీ ఐదవతనమే మాకు ముఖ్యము, దాని తర్వాతనే ఏదైనా. మా ఐదవతనము చల్లగా ఉండి మేము పది కాలాల పాటు ముత్తైదువుగా దీర్ఘ సుమంగళిగా జీవించి అంత్యమున అమ్మవారి సన్నిధి చేరుకోవాలనే ఉద్దేశంతో ఈ పసుపు కొమ్ముల వ్రతం అనేది చేసుకోవడం జరిగింది. సామూహికంగా అందరికీ అవకాశం ఇవ్వాలి. కొందరు చేసుకునే వాళ్ళు ఉంటారు, కొందరు వీలు కుదురుతుంది, కుదరదు. కాబట్టి అందరం కలిసి చేసుకోవాలనే ఉద్దేశంతో ఆర్యవైశ్య వాసవి మాత పరపతి సంఘం వాళ్ళు వాళ్ళ పదో వార్షికోత్సవం సందర్భంగా ఈ వేణుగోపాల స్వామి గుళ్ళో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు.
పసుపు కొమ్ములు నోము నోముకున్నాము అందరం సామూహికంగా. సామూహికంగా నోముకుంటున్నాము అనేసి మేము మూడు క్వింటాల ఇరవై కిలోల పసుపు కొమ్ములు తీసుకొచ్చి ఎవరైతే నోముకుంటున్నారో వాళ్ళందరితో లెక్క పెట్టించాము. అందరము అందరి పాల్గొనాలి అనేసి ఆ విధంగా అందరం కలిసి నోముకున్నాము.
నవ్య.
సంక్రాంతి నోములో భాగంగా ఇప్పుడు మీ వరంగల్ తెలంగాణ ఏరియాల్లో ప్రతి సంక్రాంతికి నోముకుంటూనే ఉంటాము. ఆ నోముల్లో రకరకాలు ఉంటాయి. దానిలో ఈ సామూహికంగా చేసుకునే నోము ఈ లక్ష పసుపు కొమ్ముల నోము. మేమందరం కలిసి మహిళా మనులు అందరం కలిసి నోముకుందామని సంకల్పించుకున్నాము. దానికి మా ఈ ఆర్యవైశ్య వాసవి పరపతి సంఘం మాకు సహకరించి ఇవన్నీ అరేంజ్ చేశారు. వాళ్ళకి ముఖ్యంగా మా మహిళా మం తరపున కృతజ్ఞతలు. అలాగే మా.
లో చాలా బాగా జరుగుతున్నాయి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు కానీ, ధనుర్మాసం నెల దీక్షలు కానీ, పండుగలు కానీ చాలా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. కమిటీ సభ్యులు కూడా చాలా విధాలుగా మాకు సహకరిస్తున్నారు. లక్ష కుంకు లక్ష పసుపు కొమ్ముల నోము అనేది మా అదృష్టము. ఈ స- ఈ సంవత్సరం ఇలా నోముకోవడము, అందరం కలిసి ఎంతో సంతోషంతో ఎంతో వైభవంతో ఇక్కడ మేము నోముకుంటున్నాము. అది మా అదృష్టంగా చాలా భావిస్తున్నాము. ఆ, కరెక్ట్ సమయంలో మేము ఇక్కడికి రావడము, అన్ని సమయానికి అనుకూలంగా జరగడము, అన్ని.